Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు? సో ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా, సో ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. సో ఇవాళ మార్నింగ్ టూ ఫార్టీకి వెళ్ళేసాం అనమాట, టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఫైవ్కి అంతా గుళ్ళో ఉన్నాము. సో జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీ అందరు కూడా టెంపుల్కి వెళ్ళారా? టెంపుల్కి వెళ్తే నాకు కమెంట్లో కమెంట్ చేయండి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారనమాట. దర్శనం కూడా చాలా బాగా అయింది. మార్నింగ్ వెళ్ళాం కదా, సో మా వాడిని కూడా నేను ఫోర్ థర్టీకి లేపాను. పాపం మా చలికి లేచి స్నానం చేసి వాడు కూడా వచ్చాడు. చూసారు కదా పాపం ఎంత చలి ఉందో, ఫుల్ నిద్ర కళ్ళు వాడివి. మేము వెళ్ళేసరికి జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారనమాట. సో అందరు దేవుని దండం పెట్టుకోండి. ఇవంతా మళ్ళీ బయట స్వాములని డెకరేషన్ చేశారనమాట, చాలా బాగా చేశారు. సో మన తర్వాత నెక్స్ట్ పక్కనే కొంచెం దూరంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా డెకరేషన్ బాగా చేశారనమాట. ఎంత కలగున్నారో స్వామి, అసలు చాలా బాగున్నారు. మీరు కూడా ఈరోజు టెంపుల్కి వెళ్ళారా? అందరికీ దర్శనం బాగా జరిగిందా? Thanks for watching. Take care. Bye bye.